హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం కర్ణాటక స్పెషల్ బిసిబెలె బాత్ చేసుకుందాం. ఇది చాలా న్యూట్రిషియస్ ఫుడ్, ఎందుకంటే దీంట్లో పప్పు, దాంతోపాటు కొన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకుంటాం. ముందుగా మనం ఈ కూరలన్నీ తరిగి పెట్టుకుందాం. చూడండి, ఏం కూరలు తీసుకున్నా అంటే ఉల్లిపాయలు సన్నగా పొడుగుగా తరిగి పెట్టుకున్నాను, క్యాప్సికమ్ కూడా అలాగే పొడవుగా తరిగి పెట్టుకున్నాను, బంగాళదుంపలు, క్యారెట్ అది కూడా పొడవుగా తరుగుకున్నాను, బీన్స్ అది కూడా పెద్ద సైజు, టమాటో, బఠానీలు. మీ దగ్గర డ్రమ్ స్టిక్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ కందిపప్పు, ఈ రెండు కలిపి కుక్కర్లో పెట్టుకుందాం. కడిగేసి శుభ్రంగా కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వేయించాలి. ఈ కందిపప్పు బియ్యం కలిపి కడిగేసాను. ఇప్పుడు నీళ్లు పోద్దాం. One two three four five, ఒక గ్లాస్ ఎక్స్ట్రా నీళ్లు పోసాం. ఇది కుక్కర్లో పెట్టుకున్నాం. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసి ఫైవ్ విజిల్స్ వేయించాలి. ఇది విజిల్స్ వచ్చే లోపల ఇప్పుడు మనం బిసిబెలె బాత్ మసాలా తయారు చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఇదంతా డ్రై రోస్టే చేసుకోవాలి మనం. టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ ఫోర్త్ స్పూన్ మెంతులు, కొద్దిగా మిరియాలు, ఇవన్నీ కలిపి కొంచెంగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మూడు లవంగాలు, మూడు యాలకులు, దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి ఒక రెండు నిమిషాలు వేయించు. ఇప్పుడు ఇవన్నీ ఎర్రగా వేగాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసి ఈ కొబ్బరికాయని వేయించుకుందాం. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది వేసుకోవచ్చు, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి ఇది వేయించుకుంటాం. ఈ కొబ్బరి కొంచెం వేగింది. ఇప్పుడు దీంట్లో మనం కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, ఇవన్నీ కలిపి వేయించుకుందాం. ఈ ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయి స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ముందర వేయించుకున్నవి, ఇప్పుడు వేయించుకున్నవి అన్నీ కలిపి గ్రైండ్లో కొద్దిగా పసుపు, అలాగే ఇంగువ. ఇప్పుడు ఇవన్నీ చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి, పొడి చేసుకోవాలి. కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు వేయించి పెట్టుకుందాం.
ఇలా ఎర్రగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ కడాయిలో కొంచెంగా ఆవాలు, అలాగే పల్లీలు ఇవి వేయించుకుందాం. ఇప్పుడు ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి, పల్లీలు కూడా వేగాయి. మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ బిసిబెళి బాత్ వైజాగ్ నుంచి మా సునీత అక్క అడిగింది, అలాగే ఢిల్లీ నుంచి మా రవన్న అడిగారు. ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు మనం మిగిలిన కూర ముక్కలు కూడా వేసేసుకుందాం అన్నీ. ఇవన్నీ ఒకసారి కలుపుకుని కొంచెం నీళ్లు పోసుకుందాం. ఇదిగోండి నీళ్లు పోసుకున్నాము. దీంట్లో సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇది ఇలా ఉడికించుకుంటేనే బాగుంటుంది. కుక్కర్లో పెట్టేస్తే కనుక స్మాష్ అయిపోయి అంత బాగుండదు. ఇలాగే కడాయిలో ఉడికించుకోవాలి. కలుపుకుని ఒకసారి ఉప్పు కలిసేలాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయింది, చూద్దాం. ఇప్పుడు బీన్స్ కట్ అవుతాయి, క్యారెట్ కూడా ఉడికింది, అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు మనం చింతపండు రసం వేసి నానబెట్టుకుని చింతపండు రసం తీసుకుని ఉంచుకున్నాను, ఆ రసం వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇది ఉడుకుతోంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, ఈ మసాలా పొడి ఒక త్రీ స్పూన్స్ వేద్దాం. అలాగే పసుపు, కారం, ఇవన్నీ కలిపి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉడుకుతోంది. దీంట్లో అన్నం వేసేద్దాం.
అన్నం వేసి ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం జారుగా ఉండాలి.
కొద్దిగా బెల్లం వేసుకోవాలి.
దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇలా జారుగా ఉండగానే స్టవ్ కట్టేసుకుందాం, ఎందుకంటే కొంతసేపటికి ఇంకా గట్టి పడిపోతుంది. సేమ్ పొంగల్లాగే, పొంగల్ కూడా చల్లారితే గట్టి పడిపోతుంది కదా, అలాగే ఇలా ఉండగా కట్టేసుకోవాలి స్టవ్. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి బిసిబెలె బాత్ రెడీ. దీని మీదకి నెయ్యి వేసుకోవాలి. ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే కొత్తిమీర, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు. వేడి వేడి బిసిబెలె బాత్ రైతా బూందీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ బూందీ టాపింగ్ చేసి రైతా నంచుకుని తినాలి. మీ దగ్గర బూందీ లేకపోతే కనుక అప్పడాలు వేయించుకుని అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి.
మిగిలిన మసాలా పొడి ఇలా బాటిల్లో స్టోర్ చేసుకోండి. Okay, bye.